సో హలో గైస్, సో ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి chia seeds. చియా సీడ్స్లో నేను తీసుకున్న బ్రాండ్స్ ఇవి. సో ఇది నార్మల్ బ్రాండ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ హౌస్ నుంచి. సో నాకు వచ్చేసి ఇది కొంచెం కలర్ చేంజ్ అనిపించింది. చూస్తున్నారు కదా, ఇది డార్క్ బ్లాక్లో ఉంది అండ్ ఇది వచ్చేసి బ్రౌన్ షేడ్లో ఉంది. సో నాకు ఏది good quality, number 1 quality ఏది అనేది చెప్పండి. సో మీకు ఎగ్జాక్ట్గా వీడియోలో ఏదైతే ఉందో సేమ్ అదే ఉంది. ఇది బ్రౌన్ కలర్లో ఉంది లైట్, అండ్ ఇది వచ్చేసి బ్లాక్ ఉంది. సో ఏది గుడ్ క్వాలిటీ, ఏది మనం నమ్మొచ్చు అనేది నాకైతే చెప్పండి. సో ఇది డైరెక్ట్గా అయితే ఇలా ఉంది. అండ్ నార్మల్ బ్రాండ్ వచ్చేసి ఇది ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతుంది కదా, 1000.